Nellore నగరంలోని స్థానిక బాబు జగజీవన్ రామ్ భవనం నందు APSRTC SC ST welfare association Nellore zone గౌరవ అధ్యక్షుడు కొత్త ఆనందరావు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ జనవరి 9వ తేదీ 2026 విజయవాడలో నిర్వహించనున్న 36వ రాష్ట్ర మహాసభకు సంబంధించి సన్నాహక సమావేశాన్ని జోన్ 1లో గల ఉమ్మడి nellore, చిత్తూరు, ప్రకాశం జిల్లాల APSRTC ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని తమ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లేందుకు గాను జనవరిలో నిర్వహించనున్న 36 రాష్ట్ర మహాసభకు అందరూ తరలి రావాల్సిందిగా జోన్లోని ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీఎస్ఆర్టీసీ నందు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, అన్యాయాలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లేందుకు పై సభలో చర్చిస్తామని, అందులో రాష్ట్ర మంత్రులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారని, కావున జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏవి రాజు, నరసింహులు, ఏకాంబరం, జేవి రావు, ఆశీర్వాదం, nellore జిల్లా ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఏపీపీటీడీ APSRTC ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల రాష్ట్ర 36వ మహాసభ జనవరి 9న నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మహాసభకి జాతీయ కమిషన్ చైర్మన్ గారు శ్రీ కిషోర్ మక్వానా గారు, అదే విధంగా శ్రీ వడ్డేపల్లి రామచంద్ర గారు సభ్యులు, దాంతోపాటు మన రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులు అందరూ ఈ యొక్క సమావేశానికి విచ్చేస్తున్నారు. ఉన్నతాధికారులకు ఇంకా ఇన్విటేషన్ ఇవ్వాలి. నేషనల్ కమిషన్ చైర్మన్ గారు మరియు సభ్యులు గారు మాకు అంగీకారం తెలియపరిచారు వస్తున్నట్టుగా. సో అదే క్రమంలో 4 జోన్లో ఉన్నటువంటి nellore జోన్లో ఈరోజు మేము మా యొక్క ముఖ్య కార్యకర్తలకు విషయాన్ని వివరించడానికి వచ్చినాము. ఉమ్మడి nellore జోన్ అంటే చిత్తూరు జిల్లా, nellore, ప్రకాశం మూడు జిల్లాల నుంచి ముఖ్య నాయకులు వచ్చాము ఇక్కడికి ఈ యొక్క విషయాన్ని మా యొక్క ఉద్యోగస్తులకు చేరవేయడానికి. కాబట్టి ఈ యొక్క 36వ రాష్ట్ర మహాసభని విజయవంతం చేయాలని చెప్పేసి మా యొక్క ఎంప్లాయీస్కి నేను వివరించడానికి రావడం జరిగింది. సో ఆర్టీసీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు 36 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చాలా చాలా హక్కులు సాధించుకున్నామని ఈరోజు ప్రభుత్వంలో విలీనం కావడంతో మా యొక్క హక్కులు ఈరోజు కొనసాగనివ్వకుండా ప్రభుత్వంలో కొద్దిగా పెండింగ్ పడిపోయినాయి ఆ విషయాలన్నీ. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఏమంటే ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఇదివరకు ఆర్టీసీలో ఉన్నప్పుడు, ఏపీఎస్ఆర్టీసీగా ఉన్నప్పుడు మాకు జాయింట్ మీటింగ్స్ ఉండేవి. గత 2004 నుంచి ఉన్నటువంటి ఆ యొక్క రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి ఆ సర్క్యులర్ని ఇప్పుడు ప్రభుత్వంలో విలీనం చేయడం ద్వారా మాకు ఆ విషయం మీద ఇప్పుడు ఎక్కడ కూడా మమ్మల్ని అలౌ చేయట్లేదు, మాట్లాడడానికి మీకు అర్హత లేదని చెప్పేసి ఏదో జీవోని చూపించేసి మమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని గత 5 సంవత్సరాల నుంచి, అంటే రాష్ట్ర ప్రభుత్వంలో విలీనమైన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే అప్పుడు అక్కడ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ పట్ల ఎవరు కూడా ఒక చూసి మమ్మల్ని ఎక్కడ కూడా ఆ విషయం పైన పరిశీలించాల. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంని రిక్వెస్ట్ చేశాము, కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేశాము. ఇప్పుడు మాకు గౌరవ అధ్యక్షుడు శ్రీ గుడిసె దేవానంద్ గారు రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు మేము ఎన్నుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ nellore జిల్లాకు కొనసాగుతున్నటువంటి ఆనందరావు గారు మా జిల్లా అధ్యక్షులు వారు, గౌరవ అధ్యక్షులు వారు, వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ ద్వారా ఈ యొక్క రాష్ట్రం పెద్ద ఎత్తున రాష్ట్రంలో 36వ రాష్ట్ర మహాసభ నిర్వహించడానికి మేము ముందుకు వచ్చినాము. రావడంతో ఇక ఆయన గారికి అనారోగ్యం ఉంది కాబట్టి రాలేకపోయాడు ఇక్కడికి, కంటి ఆపరేషన్ చేసుకోవడం ద్వారా. కాబట్టి మేము వెళ్ళి కలుస్తాం ఆయన గారిని. ముఖ్యం ఏమంటే ఆర్టీసీలో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కి ఉన్నటువంటి వెసులుబాటు ఉన్నటువంటి సర్కులర్ను వాళ్ళు ఇంప్లిమెంటేషన్ మళ్ళీ తిరిగి ఇంప్లిమెంటేషన్ చేయాలి. అదే మాదిరిగా ఎస్సీ ఎస్టీ పట్ల ఎంప్లాయీస్ పట్ల ఆకాశరమన్న ఉత్తర్వుల ద్వారా చాలామంది ఉద్యోగస్తులను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళను సస్పెండ్లు చేసి, రిమూవ్లు చేసి, వాళ్ళ పట్ల ప్రమోషన్ రానివ్వకుండా చూసుకునేటటువంటి ఆ యొక్క విష మనస్తత్వం ద్వారా జరుగుతున్నటువంటి దాన్ని అరికట్టాలి. యాజమాన్యంతో మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ మధ్య నిన్ననే జరిగినటువంటి అంశము ప్రమోషన్ అనంతపూర్ జిల్లాలో ఇచ్చినప్పుడు అనంతపూర్ జిల్లాలో ప్రమోషన్స్ ఇచ్చారు. అందులో మా ఎస్సీ ఎస్టీ సూపర్వైజర్కి ఏదో అభియోగం ఉందని చెప్పి ప్రమోషన్ ఇవ్వాలి. ఆర్టీసీలో పరిస్థితి లేకుండే అభియోగాలు ఉంటే దాని మీద కొనసాగేవి, కానీ సీరియస్ అభియోగాలు లేకపోయినా మమ్మల్ని ప్రమోషన్స్ ఇవ్వకుండా పక్కన పెట్టడం జరిగింది. దాని మీద కూడా మేము ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అందరము ఏకమై యాజమాన్యంతో ప్రభుత్వంతో మాట్లాడి ఎస్సీ ఎస్టీలకు వాస్తవానికి వీళ్ళ పట్ల ఒక టార్గెట్ చేస్తారు. వీళ్ళు ఉద్యోగం చేయడమే పెద్ద ఇబ్బందిగా ఫీల్ అవుతారు చాలామంది. దాన్ని మేము అరికట్టాలంటే ప్రభుత్వం మీద మేము సరైన రిప్రజెంటేట్ చేయాలా. ఇప్పుడు కేంద్రంలో నేషనల్ కమిషను, స్టేట్లో స్టేట్ కమిషన్ ఉన్నది కాబట్టి దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని మరి రాష్ట్ర యంత్రాంగాన్ని మేము అడిగి ఎస్సీ ఎస్టీలను టార్గెట్ చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం సరికాదు, మాకు రాజ్యాంగపరంగా ఉన్నటువంటి హక్కులను మాకు కొనసాగించాలి, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నటువంటి విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మేము సిద్ధమైనాము. ఇదే క్రమంలో మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్లో కూడా చాలామంది సోదరులు రకరకాల డ్యామేజెస్ చేయడానికి కొన్ని ప్రైవేట్ సంఘాలు పెట్టుకున్నారు. దాన్ని కూడా వాళ్ళు క్లోజ్ చేసి వాళ్ళు అందరి మన్నన కోరి అందరిని మేలు చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి దీని ద్వారా నేను కోరుతున్నాను. ఈ nellore జిల్లాలో కూడా ఒక సమస్య ఉంది మాకు. ఏదో అబద్ధపు డూప్లికేట్ సంఘాలు పెట్టేసేసి ఏదో కొత్త కొత్త రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ ఎంప్లాయీస్ని చీలు చేసి వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకోవడం సరికాదని చెప్పేసి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అటువంటి ఏపీపీటీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల రాష్ట్ర మహాసభ జనవరి 9న శుక్రవారం రోజున నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ కమిషన్ చైర్మన్ గారైనటువంటి శ్రీ మక్వానా గారు మరియు జాతీయ కమిషన్ సభ్యులైనటువంటి శ్రీ రామచంద్ర గారు విచ్చేస్తున్నారు. ఈ దాంతోపాటు మన రాష్ట్ర మంత్రులు, మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, మా ఎండి గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క మా ఎస్సీ ఎస్టీలకు రావాల్సినటువంటి మాకు ఉన్నటువంటి హక్కులను పూర్తిగా కాలరాసేసినటువంటి పరిస్థితి మేము చూస్తున్నాము. ఈరోజు మాకు జాయింట్ మీటింగ్స్ అనేవి గతంలో మాకు ఉండేవి. ఆ జాయింట్ మీటింగ్స్ మమ్మల్ని అలౌట్ చేయకుండా, మా విషయాలను మమ్మల్ని వినకుండా మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి విషయము. ఇటువంటి విషయాలు రాష్ట్రం మొత్తం మీద ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రమోషన్లలో ఎస్సీ ఎస్టీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందనేటటువంటి విషయాన్ని మా దృష్టికి వచ్చింది. పనిష్మెంట్స్ అనే అంశాలని దృష్టిలో పెట్టుకుని ఆర్టీసీలో పనిష్మెంట్స్ కామన్ అవన్నీ, కానీ ప్రమోషన్స్కు తీసేసేటువంటి గతంలో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు జరుగుతున్నట్టుగా మా నోటీస్కి వచ్చింది. మాదన్న అనేటటువంటి సోదరుడికి ఇప్పుడే ప్రమోషన్ రాలేదని ఏదో అభియోగం పెట్టేసి నన్ను పక్కన పెట్టేశారనే విషయం మా దృష్టికి వచ్చింది. పెద్దన్న అనేటటువంటి విషయం కూడా మాకు ఆయన మీద టార్గెట్ చేశారనే విషయం మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇవన్నీ రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సమస్యలన్నీ క్రోడీకరించి రానున్న మహాసభ ముందు జాతీయ కమిషన్ ముందు పెట్టి మళ్ళీ దాని పట్ల ఏదో ఒక సమస్యని సెటిల్ చేయాలనే ఉద్దేశం మీద మేము వారి దృష్టికి తీసుకెళ్ళడానికి ఆ మహాసభ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.